సంఘానికి అంతటికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సమయమందు అవకాశం ఇచ్చిన దేవునికి, అలాగే పెద్దలు దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే సేవకులందరిగా సేవకులకి సహకరిస్తున్నటువంటి దైవ సేవకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు కొన్ని మాటలను మనం నేర్చుకుందాం. హల్లెలూయా. అమ్మగారు కూర్చుంటారు, మీరు ఇటువైపు చూడండి, ఓకేనా? నా వైపు చూడండి, చూస్తున్నారా? హల్లెలూయా. నా వైపు చూడండి. దేవుడు చేసినటువంటి కార్యాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దేవుడు చేసినటువంటి ఆ కార్యము సాక్ష్యం. 2000 సంవత్సరాల క్రితము ఒక యవనస్తుడు నిజామాబాద్ జిల్లాలో పరిచర్య కొరకు వచ్చాడు. నిజామాబాద్ జిల్లాలో ఎల్లారెడ్డి ప్రాంతంలో పెద్దారెడ్డి మండల్లో విలేజ్లో పరిచర్య చేయడం మొదలుపెట్టారు. అప్పటికి ఏమీ లేదు. యవనస్తుడిగా వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు. ఆయన వచ్చింది ఎక్కడి నుండి అంటే కర్నూలు ప్రాంతం నుంచి వచ్చాడు. కర్నూలు ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతంలో, అది నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డి మండల్ పెద్దారెడ్డి గ్రామంలో పరిచర్య మొదలుపెట్టారు. ఈ ప్రాంతంలో మొదలుపెట్టినప్పుడు తనకు పరిచయం అంటూ ఎవరు లేరు. కనీసం తిన్నవా బాబు, ఉన్నవా బాబు అని అడిగేవారు కూడా లేరు ఆ రోజుల్లో. తను గుర్తించేవారు కూడా లేరు ఆ రోజుల్లో. రోడ్డున ఇటు అటు వెళ్తున్న వారు ఆ రోడ్డు పక్కన కూర్చొని ప్రార్థన చేస్తుంటే బహుశా ఆయన విడ్డూరంగా చూసిన వారే ఉన్నారు తప్ప ఆయన గుర్తించిన వారు ఆ రోజుల్లో లేరు. అయినా ప్రభు దర్శనం, ప్రభు యొక్క సంకల్పం, ప్రభు యొక్క పిలుపునందుకున్నటువంటి ఆ యవనస్తుడు భయపడకుండా అన్యజనుల మధ్య జీవము కలిగినటువంటి దేవుని యొక్క సువార్తను ప్రకటించడం మొదలుపెట్టాడు. 2000 సంవత్సరముల నాడు అనుకుంటాను, ఎప్పుడైతే ప్రభు పరిచర్యలో అడుగు పెట్టారో ఎన్ని ఇబ్బందులైనా సరే ఆ యవనస్తుడు వెనక్కి తిరిగి చూడలేదు. ఎంతోమంది బాధ పెట్టారు, ఎంతోమంది అవమానపరిచారు. కొన్నిసార్లు ఆయనని చేతికి అందినట్లుగా కొట్టి గాయపరిచారు. ఈ ప్రాంతం నుండి వెలివేయడానికి, వెళ్ళగొట్టడానికి, లేకుండా చేయడానికి ఎంతోమంది కుట్రలు కూడా పన్నారు. అయినా దేవుణ్ణి ఆ యవనస్తుడు విడిచిపెట్టలేదు, దేవుడు ఆ యవనస్తుడిని విడిచిపెట్టలేదు. ఒకరినొకరు పట్టుకొని పరిచర్య పొలంలో ముందుకు వెళ్ళారు. ఇంతకీ ఆ యవనస్తుడు ఎవరో కాదు, ఈరోజు ఒక వృక్షంగా మారినటువంటి దైవ సేవకులు మన అన్న విజయన్న గారు. నిజంగా అన్న గురించి చెప్పాలి అంటే ప్రియులరా, ఇది నేను ముఖస్తుతి చేయడం లేదు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నా హృదయపూర్వకంగా చెప్తున్న మాటలు ఇవి. సేవకుని సంతోషపెట్టినంత మాత్రాన నాకు ఒరిగేదేం లేదు, నాకు వచ్చేదేం లేదు. దేవుని ముందు నేను యథార్థమైన హృదయంతో చెప్తున్న మాటలు ఇవి. ఎంతో గాయపరచబడ్డారు. కూడా సేవ చేస్తున్నటువంటి సేవకులు కూడా అవమానపరిచారు, తక్కువ చేసి మాట్లాడారు. ఎందుకంటే సేవకు వచ్చినటువంటి వారు అందరూ కూడా సేవకులు కాలేరు. వారిలో కొంత ప్రాంతీయ భేదం కూడా ఉంటుంది. తన వర్ధిల్లుట చూసినటువంటి కొంతమంది ప్రాంతీయ భేదాన్ని కూడా తీసుకొచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. హల్లెలూయా. అందరూ వింటున్నారు అనుకుంటున్నాను, వినాలి. అయినా కూడా ఎక్కడ తల వంచకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ పరిచర్య చేస్తున్నప్పుడు, ఆ అవమానాల గుండా వెళుతున్నప్పుడు దేవునికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఆయనకు జతగా వివాహం చేసుకొని పరిచర్య చేయాలనేది. కనుక తనకు దేవుడు ఒక చక్కని భార్యను, సేవకురాలను ఇచ్చాడు. వారు కూడా చక్కగా బాధ్యత కలిగినటువంటి వారు, వారు కూడా వినయం వినమ్రత కలిగినటువంటి వారు. వారిద్దరిని కూడా ప్రేమించి చక్కని కుమార్తెను దేవుడిచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తుడిగా మొదలుపెట్టినటువంటి తన జీవితాన్ని ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితి వరకు ప్రభు తీసుకొచ్చారు. ఉన్నతమైన స్థితి అంటే ఆయన ఏదో సంపాదించుకొని సమకూర్చుకున్నారని కాదు నేను చెప్పేది. వ్యక్తిత్వము ఉన్నతమైన స్థితిలో ఉంది వారిది. కారు లేకపోవచ్చు, బంగ్లా లేకపోవచ్చు, కానీ ప్రభువునందు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు ఆయన మనస్సులో. వారి గురించి చెప్పాలి అంటే యెషయా గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనములో నాకు లేఖనము గుర్తొస్తుంది.
చాలాసార్లు విజయన్న విషయంలో, ఎందుకంటే అందరు అయ్యగారు అంటారు, నేను మాత్రం అన్నే అంటాను. ఎందుకంటే మా ఇంటికి పెద్ద, మా కుటుంబానికి పెద్ద అన్న. ఎందుకంటే ఆయన లేకపోతే ఈరోజు నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. హల్లెలూయా. ప్రియులారా, అద్భుతమైన పరిచర్య చేసినటువంటి సేవకులు, గొప్పగా ప్రసంగం చేయగలిగినటువంటి దైవ సేవకులు చెప్తాను. కరోనా కాలంలో మేమంతా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. బహుశా ఈ సంఘంలో కూడా కొంతమంది ఉండొచ్చు. వారికి కలిగిన దాంట్లో కొంతమంది సేవకులతో పాటు మరి కొంతమంది విశ్వాసులకు కూడా వారు హెల్ప్ చేశారు. కరోనా కాలంలో బియ్యము, ఉప్పులు, పప్పులు, నూనె మేము వచ్చాం, మూటలు ఎత్తుకెళ్ళాం. Thank you అన్న. మీరు చేసినటువంటి మంచి మేము ఎప్పటికీ మర్చిపోలేము అన్నా. దేవుడు మా జిల్లాకు మిమ్మల్ని ఇచ్చాడన్నా. దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప గిఫ్ట్ అన్నా మీరు. నిండు మనసుతో చెప్తున్నానన్నా, ఎప్పటికీ మీరు మినిస్టర్ ఎక్కడ ఉన్నా సరే మీరు మా ఇంటి పెద్దన్న, మాకు ఎప్పటికీ మీరంటే గౌరవమే అన్నా. ఏదో ఈరోజు నేను లీడర్ని కావచ్చు అన్నా, కానీ మా దృష్టిలో మరి ఎప్పటికీ మీరు లీడరే అన్నా. మా అందరికీ ఎప్పుడూ లీడర్ అంటే గుర్తుకొచ్చేది విజయన్న మాత్రమే. అంత గొప్ప సేవకుణ్ణి దేవుడు ఈ ప్రాంతానికి మాకిచ్చినందుకు నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. కరోనా కాలంలో ఎవరు చేస్తారు? చాలామంది ఉన్నారు, చేశారు. కానీ ఆయనకు లేకపోయినా కలిగిన దాంట్లో ఎంతోమందికి హెల్ప్ చేశారు. దాంట్లో నేను ఒకడిని. తమ్ముడు ఏం తింటున్నావు, ఏం చేస్తున్నావు, పలానా రోజు వచ్చేసేయ్ అన్నాడు. వెళ్ళాను, పెద్ద మూట కట్టి పెట్టాడు. దేవానికి స్తోత్రం అని మూట ఎత్తి బైక్ మీద పెట్టుకున్నాను. ఒకరోజు తమ్ముడు నీ పరిస్థితులు ఎలా ఉందో ఏమో తెలియదని చెప్పి ఇంటికి పిలిచి 50 కిలోల బియ్యం ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి మంచి మనస్సు, ఇటువంటి దాతృత్వము, ఇటువంటి ఖండించగలిగినటువంటి సేవకుడు మీకున్నందుకు మీరు అతిశయపడాలి. తప్పు చేసినప్పుడు తప్పక తండ్రి శిక్షించాలా వద్దా? తండ్రి శిక్షించాలి. శిక్షించని వాడు తండ్రే కాదు. ఈరోజు మిమ్మల్ని శిక్షిస్తూ మిమ్మల్ని నడవలసిన మార్గంలో నడిపించుటకు ప్రయాసపడుతున్నాడంటే మీరు ధన్యులు, మీరు ధన్యులు. మాకున్నది ఒక 20 మంది అయినా సరే నేను ఇలాగే ఖండిస్తాను, ఇలాగే ఖండిస్తాను. నేను ఒకటే చెప్తాను, మా విశ్వాసులు కూడా అంటారు, అయ్యా దేవుడు మాకు ఇచ్చిన గిఫ్ట్ అండి మీరు, మిమ్మల్ని ఎందుకు వదిలిపెట్టుకుంటామంటారు. అన్నా, మేము సేవకులుగా చెప్తున్నామన్నా, దేవుడు మీరు మాకిచ్చిన గిఫ్ట్ అన్నా. నేను ఎప్పటికీ, నేను చచ్చిపోయేంత వరకు నేను మర్చిపోని విషయం విజయన్న, నన్ను కష్టకాలంలో ఆదుకున్నారు, మాకు అండగా నిలబడ్డారు, భుజం తట్టారు, ధైర్యం చెప్పారు. మీరు పరిచర్య అంటే ఏంటో మీరు మాకు తెలియచేశారు. ఎదుటి వ్యక్తిని ప్రేమించడం కూడా మీ ద్వారా కొన్ని విషయాలు మేము నేర్చుకున్నామన్నా. కాబట్టి అన్నా, ఎప్పటికీ మీరు బాగుండాలి. సంఘం అంతా కూడా అన్నకు సపోర్ట్ చేయాలి, అందరూ కూడా అన్నకు అండగా నిలబడాలి. ఇలాంటి సేవకుడు దొరకడం ఈ రోజుల్లో కష్టము. ఇంకా మీరు అండగా నిలబడగలిగితే ఇంకా అద్భుతమైన పరిచర్య చేస్తాడు. నిజంగా మరొకసారి మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అన్నా, ఎప్పటికీ మీరు బాగుండాలన్నా. మరొకసారి ఒక చిన్న విషయం చెప్తాను. యాక్సిడెంట్ అయ్యి ఇంచుమించు 2 సంవత్సరాలు అన్న ఇబ్బందులు.